వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏడవ వార్షికోత్సవం సప్తరంగ్ 2025 కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ సివిల్ జడ్జి వరంగల్ అంగిడి ప్రదీప్, రెండో అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి హనుమకొండ సంపత్రావు చందన, అలాగే Joint Director TS State Police Academy IPS Dasari Muralidhar, SP Principal IV Battalion PTC Warangal Injarapu పూజ, అలాగే special guest faculty physics coordinator core team head South India Allen Career Institute Sitaram Nanduri విచ్చేశారు. అనంతరం బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ chairman lion Venkateswararao మీడియాతో మాట్లాడారు. విద్యార్థుల నృత్యాలు, నాటకాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆదమరచి నిదరోయి, ఏడు కొండల ఎంకన్నా, ఎప్పుడనగా నిదరోయే, ఎప్పుడనగా నిదరోయే, కోడి పిల్లడా నీకేమో కునుకైనా రాదాయే, కునుకైనా. హాయి, హాయి, హాయి. జోలా జోల జోలా, జే జే జోలా, జే జే జోలా, పూల కన్నులకు ఇచ్చమల్లే పూల జోలా, ఇచ్చమల్లే పూల జోలా.
నేడు బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో ఏడవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవానికి సప్తరంగ్ అనే థీమ్ను తీసుకొని నర్సరీ నుండి 12th grade students వరకు ఈ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన వరంగల్ మరియు హన్మకొండ ప్రాంతంలో ఉన్నటువంటి జడ్జెస్ చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. వారితో పాటు మురళీధర్ ఐపీఎస్ గారు కూడా మరొక ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాల్లో విద్యార్థులు సప్తరంగ్ అంటే ఏడు రంగాలు, ఏడు రంగులు, విబ్జిఆర్కి సంబంధించి, రెయిన్బోకి సంబంధించి కలర్స్ని థీమ్గా తీసుకొని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి క్లాస్కి, ప్రతి ఒక్క డ్యాన్స్కి ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఒక క్లాస్కి మరో క్లాస్కి ఎలాంటి సేమ్ కాన్సెప్ట్ కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి చాలా అత్యద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాదాపు ఈ కార్యక్రమానికి 1500 మందికి పైగా పేరెంట్స్ మరియు ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా అత్యధిక సంఖ్యలో అటెండ్ కావడం జరిగింది. బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది వచ్చే సంవత్సరం నుండి జూనియర్ కాలేజీని కూడా స్టార్ట్ చేస్తున్నాం. అట్ the same time ఈ అకాడమిక్ ఇయర్లో ప్లస్ వన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సిబిఎస్ఈ. దీనికి ముఖ్యంగా ఈ సంవత్సరం అలెన్ క్యారియర్ ఇన్స్టిట్యూట్ రాజస్థాన్ కోటా వారి అనుబంధంగా మేము ఆన్లైన్లో టీచింగ్ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఐఐటి, జేఈ మెయిన్స్ మరియు అడ్వాన్స్కి, నీట్ గ్రాడ్యుయేట్స్ కోచింగ్స్కి 11th and 12th గ్రేడ్స్కి ఇవ్వడం జరుగుతుంది. వీరితో పాటు గ్రేడ్ 6th నుండి గ్రేడ్ 10th వరకు కూడా ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ మరియు ఒలింపియాడ్స్కి అలెన్ వారి ఆన్లైన్ క్లాసెస్ అందివ్వడం జరుగుతుంది. అలెన్ యొక్క ఆన్లైన్ క్లాసెస్ ద్వారా అలెన్ యొక్క సీనియర్ ఫ్యాకల్టీ తోటి maths, physics, chemistry, biology, mental ability మరియు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్స్ చెప్పడం జరుగుతుంది. అట్లాగే వారి యొక్క స్టడీ మెటీరియల్ని, అలెన్ వారి యొక్క టెస్ట్లని, అలెన్ వారి యొక్క యాప్ ద్వారా స్టూడెంట్స్లో ఉన్నటువంటి డౌట్స్ను అవన్నీ క్లారిఫై చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ను ఈ మన వరంగల్ జిల్లాలో వరంగల్ సెంటర్లో ఉన్నటువంటి బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కి తీసుకురావడం జరిగింది. బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది వాస్తవానికి నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ముంబైలో ఉన్నటువంటి బిర్లా వాళ్ళ ఫ్రాంచైజీ. దానికి అనుబంధంగా ఇవన్ నార్త్ ఇండియా నుండే మా కోట రాజస్థాన్ వారి అలెన్ స్కూల్ కూడా మన వరంగల్ తీసుకొచ్చి వరంగల్ విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందించడానికి పూనుకోవడం జరిగింది. మాకు ఇప్పటివరకు పేరెంట్స్ చాలా అద్భుతంగా సహకరిస్తున్నారు. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే స్కూల్లో విద్యార్థులు కూడా మేము ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని అర్థం చేసుకొని వారు సక్సెస్ ప్రతి రంగంలో కూడా సక్సెస్ కావడం జరుగుతుంది. వివిధ ఒలింపియాడ్స్ నిర్వహించాం. చాలామంది విద్యార్థులు gold medals, silver medals, bronze medals సాధించారు. లెవెల్ 1 నుంచి లెవెల్ 2 కూడా క్వాలిఫై అయ్యారు. స్పెల్ బీలో అయితే నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ కావడం జరిగింది. అట్లాగే 10th క్లాస్లో కూడా గత 3 ఇయర్స్ నుండి 3 బోర్డ్ ఎగ్జామ్స్ అటెండ్ కావడం జరిగింది. ప్రతిసారి 100% రిజల్ట్స్ తోటి 95%కి ఎబోవ్ మార్క్స్ తోటి అత్యధిక రిజల్ట్స్ను సాధించడం జరుగుతుంది. ఈ విధంగా బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది not only education, even games and sports కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఈవెన్ విద్యార్థులకి స్విమ్మింగ్ పూల్స్ ద్వారా ట్రైనింగ్ ఇప్పిస్తూ నేషనల్ లెవెల్స్లో అవార్డ్స్ సాధించడం జరిగింది. అట్లాగే విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో, నేషనల్స్ లెవెల్లో వివిధ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యి అక్కడ అవార్డ్స్ సాధించడం జరిగింది. సెకండ్ ప్లేస్ లేదా ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగింది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా విద్యార్థులని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thanks అండి.
That wonderful ring dance. Now it's our honor to welcome one of our esteemed chief guests, Srimati S. Chandana, Senior Civil Judge, Hanamkonda, to address us. With an illustrious career and dedication to the legal field, we are also proud to have her as a parent of Advaita and Ananya. Let's welcome her with a